Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మని రసం రెసిపీని చూద్దామండి. చాలా రకాల రసం రెసిపీస్ని చూసాం కదా. ఉలవల చారు, అలసందలు, శనగల చారు, ఇలా టమాటో రసం కానీ ఎన్నో రకాల రసం రెసిపీస్ని చూస్తూ ఉంటాం కదండి. ఈరోజు పెసలతో కమ్మని చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. 2 గ్లాసుల పెసల్ని రాత్రి వాటర్ వేసేసి నానబెట్టేసానండి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ఇలా బాగా నానిపోయాయన్నమాట పెసలు. ఈ పెసల్ని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక కుక్కర్లో వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. 2 గ్లాసుల పెసలకి 2.5 గ్లాసులు వాటర్ వేస్తున్నానండి, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎందుకంటే రాత్రే నానబెట్టేసాం కదండి. అదే ఒక 2-3 గంటలు నానబెట్టేసుకున్నామంటే ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకు అవసరం లేదు, 2 విజిల్స్కంతా మెత్తగా ఉడికిపోతాయి. మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. పెసలు ఉడికే లోపల ఒక నిమ్మకాయ అంత చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి వాటర్ వేసి నానబెట్టేసుకుందాం. చూద్దాం, 2 విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే పెసలు చాలా మెత్తగా ఉడికిపోయాయండి. ఈ పెసర గుగ్గిళ్ళని తాళింపు పెట్టుకొని తినచ్చు, లేదంటే ఇలాగే తినచ్చు, కొద్దిగా బెల్లం పెట్టుకొని కూడా తినచ్చండి. హెల్త్కు చాలా మంచిది. ఇప్పుడు ఈ పెసర గుగ్గిళ్ళు ఒక కప్పు పెసర గుగ్గిళ్ళు తీసుకొని సపరేట్గా పెట్టుకుందాం. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక 2 పెద్ద టమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని రెడీగా ఉంచుకుందాం. ఈ లోపల మనకు చింతపండు కూడా నానిపోయింది. చింతపండులో పిప్పినంతా తీసేసి వాటర్ని రెడీగా ఉంచుకుందాం, చింతపండు వాటర్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిలు పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులన్నీ వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను కూడా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లిపాయల్ని కొద్దిగా అలా దంచేసి వేసేసుకొని ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని పోపునంతా బాగా వేయించుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పోపునంతా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్నంతా వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. ఒక కప్పు పెసర గుగ్గిళ్ళని మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఈ లోపల మనకు టమాటో పేస్ట్ కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు పెసర గుగ్గిళ్ళ పేస్ట్ను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే పెసల పేస్ట్ కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు 1 లీటర్ వాటర్ని వేస్తున్నానండి. రెడీగా ఉంచుకున్న చింతపండు వాటర్ని కూడా వేసేసుకుందాం. బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రసాన్ని ఉడికించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసామంటే టేస్ట్ బాగుంటుందండి రసం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల రసం పౌడర్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసానండి. చక్కెరకు బదులుగా మీరు 1 టేబుల్ స్పూన్ బెల్లమైనా వేసేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకుందాం. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రసాన్ని కుక్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోయిందా లేదా, రసం పౌడర్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని తక్కువ అనిపిస్తే యాడ్ చేయవచ్చు. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకుందాం. బాగా కలిపేసుకోవాలి. రసం బాగా ఉడికిపోయింది. ఇంకేమీ ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. కమ్మని పెసలతో చేసిన రసం రెసిపీ రెడీ అయిపోయిందండి. డిష్ అవుట్ చేసుకుందాం. ఈ రసము వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే ఎంత బాగుంటుందో, రసం చాలా చాలా బాగుంటుంది. ఈ రసాన్ని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి.